హాయ్ ఫ్రెండ్స్, మేము ముందు వీడియోలో అండి కంటిన్యూ చేసిన వీడియో. దీనికన్నా ముందు ఒక వీడియో చేశాను, ఈ వరి చేను ఎత్తుకోవడం, కుప్ప ఎలా పెట్టాలనేది. చూడకపోతే ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో అయితే ఇస్తాను, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మీరు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ చెక్క పెట్టి కొడుతున్నాను, చూస్తున్నారు కదా. ఈ చెక్క పెట్టి ఇలా ఎందుకు కొడతామంటే మనకి వరి చేను పనాలు ఉంటాయి కదండి, పనాల్లో పెట్టినప్పుడు కుప్ప మీద ఈ మొదలు అనేవి కొంచెం వెనక్కి కొంచెం ముందుకు ఉంటాయండి. అవన్నీ సమానంగా ఉంటేనే మనకి వర్షానికి చేను అనేది తడిచిపోకుండా ఉంటుంది. కుప్ప కూడా కొంచెం టైట్గా అవుతుందండి. ఇలా కొట్టడం వల్ల కొంచెం సాఫ్ట్గా నునుపుగా వస్తుంది, టైట్గా ఉంటుంది. చూడడానికి మనకి ఎటు చూసినా సమాంతరంగా కనిపించాలి. అలాంటప్పుడే మీకు ఏమైనా చిన్న చిన్న పిచ్చుకలు, చిలకలు ఇలాంటివి ఎన్ని లాగేకంటూ ఉంటాయి, కుప్ప మీద వాలి పాడు చేయకుండా ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఇలా అయితే కొట్టుకోవాలి, చుట్టూ తిరిగి కుప్ప చుట్టూ తిరిగి కొట్టుకుంటే బ్యాట్ అలా ఉంటుందండి. బ్యాట్తో టపాటపమని మనం సర్దాలి. ఆ కొట్టడం అనే కన్నా చెక్క పెట్టి ఇలా సర్దుతుంటే ఇలా నీట్గా మీకైతే చాలా నీట్గా రౌండ్గా ఒక కోడిగుడ్డు షేప్లో అయితే రావడానికైతే ఆస్కారం అయితే ఉంటుందండి. ఆ చెక్కతో కొట్టడం వల్ల ఆ చెక్క అనేది చాలా ఇంపార్టెంట్. ఈ చెక్క మీకు చూడండి, మన చేతితో ఇలా కొట్టినా కానీ, అతను కొడుతున్నాడు కదా, ఆ చేతితో కొట్టినా కానీ మనకి పెద్దగా లెవెల్ అయితే రాదు. మనకి చెక్కతో కొడితేనే మనకు కొంచెం లెవెల్ అయితే వస్తుంది. మనకి ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క విధంగా అయితే పెడతారండి. మా ఏరియాలో అయితే మేము ఎలాగా కొంత చేతులతోని, కొంత మనకు వ్యవసాయ కూలీలతోని మన సొంతంగా కూడా పెట్టుకుంటాం. మన కుప్ప అనేది మన ఫ్యామిలీ మెంబర్స్ సంఖ్యని బట్టి అలా పెట్టుకుంటే మీకు వచ్చేసి కొంచెం కూలీ అయితే తగ్గుతుంది. ఓన్ పర్సన్స్ ఎవరైనా ఉంటే లేబర్ని పెట్టుకుంటే కూలీ పెరుగుతుంది ఫ్రెండ్స్. కిందన పెట్టాం కదండి ఇప్పటివరకు, అవన్నీ పెట్టేసాము కుప్ప మీద పెట్టేసి శుభ్రం లెవెల్ చేసామండి. మీకు ఇక్కడ చూడండి, రోడ్డు మీద కారు కనిపిస్తుంది కదా, మా భూంగాల వానర్ అనమాట. భూగాల యజమాని వచ్చాడు. వాళ్ళకు కుప్ప పెట్టేటప్పుడు చేను కోసేటప్పుడు చెప్పాలి మేము. ఇప్పుడు వచ్చి అన్నీ చూసుకుంటాడు, వీళ్ళందరూ ఎలా పండిస్తున్నారో, ఏమన్నా పొరపాటు జరుగుతుంది ఇక్కడ అని చెప్పి చెక్ చేసుకొని అయితే వెళ్ళిపోతుంటాడు. వెళ్ళిపోతే మనకు మన పని మనం చేసుకోవాలి. ఇలా అతను కలిసేసి వచ్చాను. ఇప్పుడు కలిసేసి వచ్చి ఇక కుప్ప మీదకి అయితే ఎక్కుతున్నానండి, ఎందుకంటే ఇప్పుడు నా డ్యూటీ ప్రారంభమైంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేసి చుట్టూ ముందు నా వైపు వేసి ఉందండి, తర్వాత రివర్స్లో ఉంది. మనం అటు ఇటు రివర్స్లో వేసుకోవాలి, ఎందుకంటే చేను అనేది ఆ గింజ బరువుకి నొక్కబడుతుంది. నొక్కడం వల్ల మన కుప్ప అనేది అటు ఇటు ఒరిగిపోకుండా జారిపోకుండా ఉంటుంది. శుభ్రంగా ఎత్తేసారండి ఈ మళ్ళీ కూడా. ఇంకా 2 మళ్ళీ అయితే ఉన్నాయి.
ఆ రెండు మళ్ళు ఇప్పుడు కుప్ప అనేది కూర్చేయాలి. అది కూడా జాగ్రత్తగా కూర్చాలండి. కూర్చడం అంటే చివరి వరకు కొంచెం సమాంతరంగా పెట్టడం అనమాట. నాకు ఇది 8వ కుప్ప అనమాట పెట్టడం. అంటే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి 8వది. ఎందుకంటే ప్రతి సంవత్సరం నేను పెట్టను. ఒక్కొక్కసారి నాకు ఖాళీ లేకపోతే కూలీలే పెట్టేస్తారు, బాగా తెలిసిన వాళ్ళు ఉంటే కుప్ప పెట్టేవాళ్ళు. కుప్ప పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా పెట్టకపోతే వర్షం అయితే తడిసిపోతే గింజలు మొత్తం పంట అంతా పోద్దండి. అందు గురించి చాలా కేర్ఫుల్గా బాగా తెలిస్తేనే పెట్టుకోవాలి. మన కుప్పలో పెట్టే ముందు గింజలు పడిస్తాం కదండి చేను, ఆ గింజలు రాలుతాయండి. ఇవి సంక్రాంతికి కొత్త బియ్యం కింద ఆడిస్తాం మేము పెద్దలకి, అంటే ఫస్ట్ నైవేద్యం కింద పెద్దలకు పెట్టడానికి బియ్యం అనేది ఆడిస్తాం ఆ ధాన్యం పెట్టి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం పైకి అయితే వెళ్ళింది. మేమైతే ఇప్పుడు భోజనానికి రెస్ట్ తీసుకుంటున్నాం. మధ్యాహ్న భోజనానికి రెస్ట్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వచ్చేస్తామండి. భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను వీడియో కంటిన్యూ చేస్తున్నాను ఇక్కడ నుంచి. కుప్ప కూడా మీకు చూడండి, కుప్ప పైకి అయితే ఎక్కాను. నేను మీతో ఏదో చెప్దాం అనుకున్నాను కానీ వెనకాల నాయిస్ వల్ల అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది ఇక్కడ కూడా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలాగ చుట్టూ అయితే మీకు నిదానంగా పెట్టుకోవాలి. మనకి అక్కడ మోపులన్నీ వరుస పెట్టి వస్తూ ఉంటాయి. ఈ కుప్ప మీద ఎవరైతే కుప్ప పెడుతున్నారో వాళ్ళకి రెస్ట్ అనేది ఉండదండి. ఇక్కడ నడుము నొప్పి అయితే బాగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇసిరే ప్రతి మోపు చేతితో అయితే పట్టుకోవాలి, క్యాచ్ పట్టుకొని బైక్ పైకి లాగాలి. ఒక్కొక్కటి వచ్చేసి 40 కేజీలు 50 కేజీలు బరువు ఉంటుందండి ఒక్కొక్క మోపు. చాలా స్ట్రాంగ్ అయితే ఉండాలి మీదకి ఎక్కే పర్సన్ అనేవారు. అందుకే కుప్ప సగం అయిన తర్వాత మీదకి ఎవరో సాహసించరు ఎక్కడానికి, ఈ మోపులు అందుకోవాల్సి ఉంటుందని చెప్పేసి. నా చేను కాబట్టి నేనే కొంచెం ఎక్కాను, ఎందుకంటే ఎవరైనా పెడితే సరిగ్గా పెట్టరని చెప్పేసి నేనే పెడుతున్నాను నాకు వచ్చిన కాడికి. అలాగా మనమైతే ఇలాగా ప్రతి మోపు ఇప్పుకోవాలి. ఇప్పుకొని కొంచెం సగం ఎన్నులు అటేపు సగం ఎన్నులు ఇటేపు ఉండేటప్పుడు చిన్న సర్కిల్ షేప్లో పెట్టుకోవాలండి, రౌండ్గాన. ఇలా రౌండ్గా పెట్టుకుంటే మీకు గింజలు అనేవి పాడవకుండా ఉంటాయి. కుప్ప అనేది కొంచెం నీట్గా రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఈ కుప్ప నేను వచ్చేసి నాకు వచ్చిన విధంగా అయితే పెడుతున్నానండి. మొత్తానికి అలా ఎలాగోలా కష్టపడి నాకు వచ్చిన విధంగా అయితే పెట్టేశాను. కుప్ప అనేది కొంచెం సూదిగానే వచ్చింది, వర్షం పడినా తడిసిపోదు. కాకుండా కింద ఉన్న వాళ్ళు సరిగా కొట్టలేదండి. కుప్ప అనేది చూడండి గరిగ్గా కనిపిస్తుంది కదా, ఆ చెక్క పెట్టి కొంచెం చేయి చాపి కొడితే అవి కూడా కొంచెం నొక్కడిపోయి నున్నగా నీట్గా ఉన్ను పర్వాలేదండి. అవి కూడా ఒక్క రోజు గడిస్తే కుప్ప కొంచెం నొక్కు పడుతుంది బరువుకి, అప్పుడు సాపుగా అయితే ఉంటుంది. కుప్ప మొత్తం పెట్టిన తర్వాత పైన చూడండి నేను సర్దుతున్నాను కదా, అది కుచ్చులు కట్ట అని అంటాము. ఒక చిన్న కట్ట కట్టేసి మీద ఇలా తిరగేస్తారు ఎన్నిల కిందకని, ఇవి కొంచెం సర్ది ఇలాగా రౌండ్ సర్కిల్లో వచ్చేటట్టు. అలా ఎందుకు సర్దుతామంటే మీద పడ్డ నీరు ట్యాపర్గా ఉండడం వల్ల అలా జారిపోయి కిందకు వచ్చేస్తుందండి. కుప్పలోకి నీరు ఇంకకుండా ఉంటుంది తల మీద, హెడ్ మీద.
ఆ హెడ్ అనేది చాలా కేర్ఫుల్గా సర్దాలి. ఒక్క చుక్క నీరు కూడా కుప్ప నెత్తి మీద పడితే కిందకి జారిపోవాలి కానీ కుప్పలోకి అయితే ఇంకకూడదు. అలా ఇంకితే దాన్ని మొత్తం మొలకలు వచ్చేస్తాయి, పై కింద అయితే శుభ్రం నల్లగా అయిపోయి పోతాయండి. ఇది కొంతమంది డైరెక్ట్గా నూర్చేసుకుంటారు వెంటనే, అలాగే బెటరు. కాకుంటే మాకైతే కుదరదండి నూర్చుకోవడానికి. ఇక్కడ పొలాల్లో ఆల్రెడీ మిరపచేను ఇలాంటివి చల్లేం కదండి, అవి పాడైపోతాయి. మాకు కూడా ఇప్పుడు కుదరదు, వ్యవసాయ కూలీలు ఇప్పుడు దొరకరు, ఇప్పుడు మంచి డిమాండ్ ఉంది. అందు గురించి మేము ఇలా కుప్పలా పెట్టి నూరుస్తాం ఒక 2 నెలలు నెల రోజులు ఇలా పోయాక. నేను ఆ పెట్టిన తర్వాత మీదనే కొంచెం సపోర్ట్ కోసం గడ్డి అయితే వేసానండి. ఆ గడ్డి వేసి మీదన మీ ఏమైనా చిన్నది రాయి లాంటిది కానీ ఏమైనా పెట్టుకోవచ్చు, కానీ రాయి పెడితే అది నొక్కేస్తుంది. కొంతమంది వరి దుబ్బులతో మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టి పీకి అటు ఇటు చొప్పున కుప్ప నెత్తి మీద అటు ఇటు పెడుతూ ఉంటారు నాలుగు పక్కలన. మాకైతే ఇక్కడ పెద్దగా గాళ్ళు అవి వెయ్యి కాబట్టి పెద్దగా పక్షులు లాంటి పెద్ద పెద్ద పక్షులు ఇటువైపు వచ్చి పాడు చేయవు కాబట్టి మేమైతే సింపుల్గా గడ్డేసేసి ఇంకా అలా వదిలేస్తాం. కుప్ప కూడా బాగానే ఉంటుందండి. ఇంకా అయిపోయింది, నేనైతే కుప్ప అయితే పెట్టేశాను. ఇంకా దిగేయడమే. నిచ్చెన వేసుకొని పైకి ఎక్కినా కానీ కర్ర సపోర్ట్ ఇస్తే కానీ నాకు దిగడానికి అయితే కుదరలేదు. చాలా హైట్ అయితే వెళ్ళింది, ఒక 25 ఫీటు 30 ఫీట్ అయితే ఉందండి. 30 అడుగుల ఎత్తులో అయితే ఉంది ఈ వరి పొలం కుప్ప అనేది. కొంచెం కేర్ఫుల్గా దిగాల్సి వచ్చింది. నాకే కొంచెం టెన్షన్ అయితే వచ్చింది, ఆ కర్ర మీద ఎక్కడ జారిపోద్ది కానీ అక్కడి నుంచి పడితే నడుము విరిగిపోవడం గ్యారంటీ. కాకుంటే అక్కడ పట్టుకున్నాడు కదా, అతను పట్టుకొని కొంచెం సపోర్ట్ అయితే ఇచ్చాడు. అలా నెమ్మదిగా అయితే దిగాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా దిగేటప్పుడు కొంచెం జరిగింది. ఆ జరగడం వల్ల ఇలాగ అటు ఇటు సర్దాను కర్ర పెట్టి. ఇదైతే పర్వాలేదండి, చూడడానికి ఎలా కనిపిస్తుంది కానీ ఎంత పెద్ద వర్షం పడినా మనకు ఒక చుక్క నీరు అనేది దిగదు అందులోకి. ఇలాగ చివర్లంటే అయితే వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి. Okay friends, thank you for watching friends.